Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే స్పెషల్ ఐతార ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు ఓ చక్కని జ్ఞాపకంతో వచ్చేసాను, అందులోకి వెళ్ళిపోదాం. రెండు వేల పది లోడ్పల్లిలో పనిచేస్తూ ట్రాన్స్ఫర్ అయింది. ఐదు సంవత్సరాలు అక్కడ పనిచేసిన తర్వాత ఆ ఊరిని విడిచి వెళ్ళి రావాలంటే మనసుకు చాలా బాధ కలిగింది. వెళ్ళిపోతున్నాం అన్న ఆనందం కన్నా చాలామందిని మిస్ అయిపోతున్నామే అన్న బాధే ఎక్కువ అనిపించేది. కానీ వెళ్ళాలి. ఇంటికి అంత దూరంలో పనిచేయడం అంత సులభమైన విషయమేం కాదు. అప్పట్లో ప్రయాణానికి ఒక్కరోజు పట్టేది. అలా ట్రాన్స్ఫర్ కావడం మాకు చాలా సంతోషంతో కూడిన రాత్రుల్నే ఇచ్చింది. అక్కడ ఆనందపడ్డ రోజులతో పాటు బాధపడ్డ రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. ఇక్కడ రోజుకు ఒక గంట కూడా కరెంటు పోని ఈ ప్రాంతం నుంచి అసలు కరెంట్ ఎప్పుడొస్తుందో తెలియని ఆ రోజుల్లో బతికేశాం. ప్రతిరోజు ఇక్కడ టీవీ చూసే రోజుల్లోంచి అసలు టీవీ మొహమే తెలియకుండా టీవీ చూస్తే చాలు అనుకునే ఆ మనుషుల మధ్య బ్రతికేశాం. రేడియోను ఎప్పుడూ అటక ఎక్కిచ్చేసిన ఈ రోజుల్లోంచి రేడియోను పట్టుకొని ఎక్కడ దాని సిగ్నల్ ఎక్కువగా వస్తుందో తెలుసుకుంటూ అక్కడ రేడియోను తగిలించే రోజుల్లో బతికేశాం. హాయిగా రాత్రిపూట రేడియో పాటలు వింటూ కమ్మగా నిద్రలోకి జారుకున్న ఆ రోజుల్లో బ్రతికేశాం. ఐదుగురం దోస్తులం కలిసి అన్నం గంజు ముందర పెట్టుకుంటే చివరి వాడికి వచ్చేసరికి వాడికి కాస్త తగ్గేంత అన్నం టకటకా వడ్డించుకునే ఆ రోజుల్లో బ్రతికేశాం. చిన్న సిలిండర్ అయిపోతే కిరోసిన్ స్టవ్లో వత్తులెక్కించేవాణ్ణి. ఆ పని తెలుసు కాబట్టి నా చేతులు కాస్త తక్కువ బొబ్బలెక్కేవి. కిరోసిన్ కూడా లేని రోజుల్లో కట్టెల పొయ్యి మీద వండుకున్న రోజుల్లోంచి వచ్చేసాం. ఇవన్నీ కష్టాలే, కాకపోతే కాస్త మజాను ఆనందాన్ని కూడా ఇచ్చాయి. కానీ కొందరు మనుషుల్ని వదిలి రావడమే చాలా బాధగా అనిపించింది. శుక్రవారం వస్తే దాదాపు మాకు పండగలాగే ఉండేది. ఎక్కడెక్కడి నుంచో దోస్తులంతా ఆ రోజు అక్కడ కలిసేవాళ్ళం. ఇవన్నీ కాకుండా ఒక మనిషిని మిస్ అయ్యాం. అన్నిటినీ మించి ఒక అమ్మను మిస్ అయ్యాం. ఆ అమ్మ పేరే ముండక్క. ఎంతో ఆత్మాభిమానం, ఎంతో స్వాభిమానం, కఠినమైన ధైర్యమైన హృదయం కలిగిన అమ్మ. ఎంత దూరమైనా అవలీలగా నడుచుకుంటూ వెళ్ళేది. పెద్ద పెద్ద వాళ్ళతోనూ ధైర్యంగా మాట్లాడేది. తనతో మాట్లాడాలంటే అందరూ హడలు అయ్యేవాళ్ళు, ఎప్పుడేం మాట్లాడుతుందో తెలీదు అని. ఒకరోజు మా రూమ్ దగ్గరకు వచ్చి, సార్లు మీ ఇంట్లో అన్ని పనులు చేస్తా, కాస్త అన్నం పెడతారా అంది. డబ్బులు ఇస్తాం కదా, ఇంకా అన్నం ఎందుకు అన్నాం. డబ్బులు ఎవరికి కావాలి సారు, ఇంత అన్నం పెట్టండి చాలు అంది. మాకేం అర్థం కాలేదు. రోజు వచ్చి అన్ని పనులు చక్కగా చేసుకునేది. అన్నం కూర మాత్రం తీసుకొని వెళ్ళేది.
తర్వాత అర్థమైంది, ఇంట్లో సమస్యల వల్ల తన భర్తకు తిండి పెట్టడానికి ఆ అన్నం కూరను తీసుకెళ్తుందని. చక్కగా నవ్వించేది, చక్కగా ముచ్చట్లు చెప్పేది. లోపల ఎంత బాధ ఉన్నా సరే బయటకు నవ్వుతూనే ఉండేది. ఒకసారి దసరా సెలవులకు మేము ఇటు వచ్చి అటు వెళ్ళేసరికి తన నుదుటి మీద ఉండేటువంటి రూపాయి బిల్లంత బొట్టు కనిపించలేదు. మమ్మల్ని చూసినా కూడా చూడనట్టుగా ముభావంగా ఉంది. ఒక మూడు నాలుగు రోజులు మేము మాకేమీ అర్థం కాలేదు. ఆ తర్వాతే తెలిసింది తన భర్త చనిపోయాడని. తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ పాత ముండక్కలాగే మా దగ్గరికి వచ్చేసింది. ఏదైనా జ్వరం వస్తే అక్కడే ఉన్న ఆకును తీసుకొని నమిలేసేది. ఇది తింటే కడుపు నొప్పి పోతుంది సార్, ఇది తింటే తలనొప్పి పోతుంది, ఇవన్నీ మందులు వేస్టు అంటూ మాట్లాడేది. తను పనిచేసే చోట ఎక్కడ ఏ రకమైనటువంటి కాయలు ఉంటే వాటన్నిటిని తీసుకొచ్చేది. పెసరకాయలు, కందికాయలు, శనక్కాయలు. ఒక్కోసారి జొన్న కంకులు తెచ్చి అగ్గి మీద కాల్చి బెల్లంతో కలిపి ఇచ్చేది. దాని పేరేదో చెప్పింది, కానీ మర్చిపోయాను. ఎప్పుడో మర్చిపోయినటువంటి ఎన్నో రుచులను మాకు తినిపించింది ముండక్క. ఈ వయసులో ఈ పనులన్నీ ఎందుకు చేస్తావు, హాయిగా మాతోనే ఉండు, రూమ్లోనే పడుకో, ఇక్కడే తిను అంటే తను ఒక సత్యాన్ని చెప్పింది. మనిషి బ్రతకడానికి తిండి అవసరమే సారు, కానీ మనిషి చస్తే ఆ శవాన్ని మోయడానికి డబ్బులే కావాలి. అందుకే రేపొద్దున నేను చనిపోతే నన్ను మోయడానికి డబ్బులు కావాలి కాబట్టి ఈ పని చేస్తున్నాను. ఈ డబ్బే లేకుంటే మనల్ని ఎవరూ పట్టించుకోరు తెలుసా అంటూ కళ్ళు చిన్నవి చేసి చెప్పేది తను. క్రమంగా ముండక్క మా ప్రపంచం అయిపోయింది. ఉదయం తొమ్మిదికి వెళ్తే దాదాపు నాలుగు గంటల కల్లా ఇంటికి వచ్చేవాళ్ళం. ఆరింటి వరకు ముండక్క కోసం అందరం ఎదురు చూసేవాళ్ళం. వస్తూ వస్తూ తన సంచి నిండా ఏదో ఒక వస్తువు లేదా నోటి నిండా ఎన్నెన్నో ముచ్చట్లు తీసుకొచ్చేది. చలికాలం అయితే అలా చలిమంట కాస్తూ తన ముచ్చట్లు వినేవాళ్ళం. వర్షాకాలం అయితే తను తెచ్చినటువంటి శనగల్ని వేయించుకొని తింటూ తన ముచ్చట్లు వినేవాళ్ళం. ఇక ఎండాకాలం అయితే బయట ఇప్ప చెట్టు కింద మంచాలు వేసుకుంటే ఇప్ప చెట్టు గురించి కథలు కథలుగా చెప్పేది. మాకు తెలియని ఎన్నో ముచ్చట్లు తన నోటి వెంట వినేవాళ్ళం. ఇంటికి వస్తున్నామంటే ఏదో కొన్ని వస్తువులు మాకు కట్టించేది. ముండక్క ఏమిచ్చిందిరా అనేవాళ్ళు మా ఇంట్లో వాళ్ళు కూడా. తిరిగి తన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక వస్తువు మా అమ్మ కూడా ఇచ్చేది. చాలా సంబరంగా తీసుకునేది, కళ్ళల్లో నీళ్లు నింపుకుంటూ తను. మేం ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నాము అంటే కళ్ళల్లోంచి నీళ్లు పెట్టుకున్నటువంటి వ్యక్తి తను. తిరిగి ప్రతి సంవత్సరం తనను కలవడానికి వెళ్ళేవాళ్ళం. ఈ మధ్యే రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి వెళ్ళాం. చూడగానే గట్టిగా చేతుల్లో చేతులు కలిపింది. కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకుంది. కూర్చోండి సారు అంటూ తన చిన్న రూమ్లో ఓ జాగా చూపించింది. ఇప్పుడే మీకేమైనా తెస్తాను, నువ్వులు, శనగలు, పెసర్లు అంటూ గబగబా గబగబా మాట్లాడేసింది. వయసు పెరగడం వల్ల ఇలా మాట్లాడుతుందేమో అనుకున్నాం, కానీ కాసేపు అయిన తర్వాత అర్థమైంది తను మమ్మల్ని అంత త్వరగా మర్చిపోలేదని. ఇంకా పనిచేస్తున్నావా ముండక్క అన్నాను. ఆ మరి పని చేయకుంటే ఎట్లా అంది కళ్ళెగరేస్తూ.
వయసు పెరిగింది కానీ తన గుండెల్లో పటుత్వం అలాగే ఉంది. నువ్వు చాలా గట్టిదానివి ముండక్క అన్నాం. ఈ కాలంలో గట్టిగానే ఉండాలి సారు అంది తన కళ్ళలో నీళ్లు తిప్పుకుంటూ. ఆ రోజు తర్వాత కరెక్ట్గా ఐదు సంవత్సరాలకు అక్కడి నుంచి ఫోన్ వచ్చింది, ముండక్క ఇక లేదంటూ. బస్సులో ప్రయాణం చేస్తున్న నేను కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకున్నాను. అక్కడ ఉన్నప్పుడే ముండక్క మీద ఓ కథానిక రాశాను. ఆకాశవాణిలో ప్రసారమైంది అది. దానికి గాను వచ్చినటువంటి రెండు వేల రూపాయల్ని తన అంత్యక్రియలకు వాడమని పంపించేశాను. ఇలాగైనా తన రుణం తీరుతుందనుకున్నాను. కానీ ముండక్క రుణం ఈ జన్మకు కాదు, ఎప్పటికీ తీర్చుకోలేనిది. ఒక స్త్రీ తలుచుకుంటే ఎంత ధైర్యంగా ఉంటుందో, ఆత్మస్థైర్యం ఒక స్త్రీని ఎంత ఉన్నతంగా నిలబెట్టగలదో అన్నదానికి ఖచ్చితమైన నిదర్శనం ముండక్క. తను పంచిన ప్రేమకు ఖరీదు ఎప్పటికీ కట్టలేం. అలాగే ఉన్నంతకాలం తనలాంటి వ్యక్తిని మళ్ళీ పొందడం కూడా అసాధ్యమైన విషయం. ఇలా నా జ్ఞాపకాల్లో తను ఇప్పటికీ నిలిచే ఉంది. ఈ జ్ఞాపకం ఇప్పుడు మీ దగ్గరికి కూడా చేరింది. ఇలాంటి వ్యక్తులు మీ చుట్టూరా కూడా ఉంటారు. వాళ్ళందరినీ ఒక్కసారి కలవండి లేదా గుర్తు చేసుకోండి. ఇదండి ఈరోజు ఐతారం ముచ్చట. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.